Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఈ డెవలప్మెంట్ సెక్టర్లో పనిచేస్తున్నాను. నేషనల్ లెవెల్ ఎన్జిఓస్లో పనిచేశాను. గవర్నమెంట్లో ఉంటూ వివిధ స్వచ్ఛంద సంస్థలతోటి చాలా కార్యక్రమాలు నిర్వహించడంలో ఈ ట్వంటీ త్రీ ఇయర్స్ నా ఎక్స్పీరియన్స్ ఉంది. మేబీ ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది నన్ను చూసుకోవడం ఉండి ఉంటారు. మెయిన్గా అంటే నేను క్లుప్తంగా డిఫరెన్స్ ఏంటి, ఎలా మారింది అనేది చెప్పాలని నేను అనుకుంటున్నాను. గతంలో అండి, ఇప్పుడు మనకి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఈస్ట్ గోదావరి జిల్లాలో ఒక oil and natural gas company వాళ్ళు సిఎస్ఆర్ కింద వాళ్ళు తీసుకున్నటువంటి దత్తత తీసుకున్నటువంటి గ్రామంలో ఆ స్కూల్కి పిల్లలకి ఏదైనా చెయ్యాలి అని వాళ్ళు ఒక యాక్షన్ ప్లాన్ చేసుకొని వెళ్ళాలి అంటే అక్కడ లోకల్గా వాళ్ళకి ఎమ్మెల్యే గారు అసలు సపోర్ట్ చేయకుండా, ఇది ఎందుకు తీసుకుంటారు మీరు, ఇది కాదు ఇంకొక కార్యక్రమం చేయండి, ఆ రోడ్డు వేయండి, లేకపోతే ఇంకోటి వేయండి అని ప్రయారిటైజ్ అది చేస్తున్నారు. వాళ్ళు అప్పుడు గవర్నమెంట్లో ఉన్నప్పుడు వచ్చి మేము ఇక్కడ విలేజ్లో పనిచేసేటప్పుడు వాళ్ళకి కావాల్సిన ప్రయారిటీ ఏంటనేది మేము చేయలేకపోతున్నాము, మాకు మీరు వచ్చి ఒక యాక్షన్ ప్లాన్ అనేది తయారు చేసి థర్డ్ పార్టీగా త్రూ ప్రాపర్ ఛానల్ ఇస్తే అప్పుడు మాత్రం ఎగ్జిక్యూట్ చేయగలుగుతామని రిక్వెస్ట్ చేసినప్పుడు అక్కడ కమ్యూనిటీ మీటింగ్ పెట్టి అక్కడ వాళ్ళందరితో కూర్చొని మీకు ఏం కావాలి ఫస్ట్ అంటే ప్రయారిటైజేషన్ ఫస్ట్ వాళ్ళు చెప్పింది అక్కడ స్కూల్కి పిల్లలకి కాంపౌండ్ వాళ్ళు లేదు, రోడ్డు మీద ఆడుకుంటూ వచ్చేస్తున్నారు, యాక్సిడెంట్స్ అవుతున్నాయి, మాకు ఫస్ట్ ఆ స్కూల్కి కావాలి ఎమ్యూనిటీస్ అని అడిగారు. అంటే గతంలో ఏమైనా కావాలా యాక్షన్ ప్లాను, ఎన్జిఓస్ ఏం చేయాలన్నా కూడా ప్రపోజల్స్ పంపించాలంటే ముందు స్కూల్కి బేసిక్ కమ్యూనిటీస్, టాయిలెట్స్ కావాలి, బెంచెస్ కావాలి, కాంపౌండ్ వాల్స్ కావాలి, ఇలాంటివి పెట్టాల్సి వచ్చేది. ఇప్పుడు మాకు డోనర్స్, నేను ప్రజెంట్ ఇప్పుడు ఎన్ఆర్ఐ డొనేషన్స్ తోటి ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి ఎన్ఆర్టీ ట్రస్ట్ తరపున నేను వర్క్ చేస్తున్నాను. డోనర్స్ ఇప్పుడు అలాంటివి చేస్తామని వస్తున్నప్పుడు వాళ్ళకి మేము చెప్పాల్సి వస్తుంది, నాడు నేడు కార్యక్రమం కింద ఇటువంటి బేసిక్ కమ్యూనిటీస్ అన్నీ కూడా చేయగలుగుతున్నారు, అవి కాకుండా ఇంకా అడ్వాన్స్డ్ రిక్వైర్మెంట్స్ ఏమన్నా ఉంటే అవి మీకు ప్రపోజ్ చేస్తామండి, అవి చెయ్యండి అని చెప్పాల్సి వస్తుంది. అంటే ఈ చేంజ్ నేనేం చెప్తున్నానంటే గతంలో బడ్జెట్ పెట్టాలని సిఎస్ఆర్ వాళ్ళు ముందుకు వచ్చినప్పటికీ పిల్లల మీద స్కూల్ మీద పెడితే ఏమొచ్చిద్ది, అదేం ఓటు బ్యాంక్ కాదు కదా, దానివల్ల ఏముంటుంది అనేటువంటి ఆ దిశ నడిచింది. కానీ ఇప్పుడు అలా కాదు, ప్రభుత్వమే గవర్నమెంటే ఒక పెద్ద ఎన్జిఓ లాగా బేసిక్ కమ్యూనిటీస్ అన్నీ ఇంత పెద్ద పీట వేసి ఇంత పెద్ద బడ్జెట్ని ప్రప్రథమంగా ఎడ్యుకేషన్ సెక్టర్కి, ముఖ్యంగా ప్రైమరీ ఎడ్యుకేషన్కి కేటాయించింది అంటే అది అందరం కూడా irrespective of the governments, irrespective of the parties, అందరం కూడా అప్ర అప్రిషియేట్ చేయవలసినటువంటి కార్యక్రమం మనస్ఫూర్తిగా. సో అటువంటి చేంజ్. అలాగే ఇప్పుడు మేము ఇక్కడ ఉంగుటూరు స్కూల్లో ఎన్ఆర్ఐ డొనేషన్స్ తోటి కృష్ణా జిల్లాలో ఆయన ముందుకు వచ్చారు చేయటానికి. సో ఆల్రెడీ అక్కడ ఉన్నాయి కాబట్టి అదనంగా ఏం చేస్తాం అన్నప్పుడు అక్కడ స్టెమ్ ల్యాబ్ అని, సైన్స్ ల్యాబ్ అని, అంటే క్లాస్ రూమ్స్, టాయిలెట్స్ అవి కాకుండా అదనంగా ఏం కావాలనేది ఇటువంటి డిజిటలైజేషన్కి సంబంధించినటువంటి వాటికి వాళ్ళు ఫండింగ్ చేస్తూ ఆ స్కూల్ని డెవలప్ చేసి ఒక మోడల్గా చేయటం జరుగుతూ ఉంది. అలాగే డోనర్స్ ఏమంటారంటే గతంలో కూడా మేము ఇచ్చామండి, కానీ అక్కడ మెయింటెనెన్స్ జరగట్లేదు, ప్లీజ్ అదొక్కటి మాకు చాలా ప్రాబ్లంగా ఉంది అనేవాళ్ళు. దానికి కూడా ఇప్పుడు ఆన్సర్ వచ్చింది. ఇప్పుడు ఏం చెప్తున్నామంటే ఇప్పుడు మెయింటెనెన్స్ ఫండ్ అనేది ఉంది స్కూల్స్లో. Government has allocated maintenance funds for the maintenance of the assets given by the government or the donors. So ఇది ఎప్పుడు కూడా ప్రభుత్వంలో దాన్ని పెద్దగా పట్టించుకోరు, ఇచ్చారు వెళ్ళిపోయారు. కానీ అది ఎప్పుడూ కూడా మెయింటైన్ అవ్వాలి, సస్టైన్ అవ్వాలి, పిల్లలు ఉపయోగపెట్టుకోవాలి అనే ఉద్దేశంతో టాయిలెట్ మెయింటెనెన్స్ ఫండ్స్ అని, అసెట్స్ మెయింటెనెన్స్ ఫండ్స్ అని కొంత జీవో ఇచ్చి బడ్జెట్ అలొకేట్ చేసి అవి ఎప్పుడు కూడా చిన్న చిన్న రిపేర్స్ ఒకవేళ వస్తే ఫ్యూచర్లో అవి చేయించుకోవాలనే ఉద్దేశంతో అలొకేట్ చేసింది present government. So we all need to appreciate for all that. And ఇంకొకటి, ఈ స్కూల్ మెయింటెనెన్స్ ఫండ్సే కాకుండా ఇంకా గవర్నమెంట్ డోనర్స్కి మేము ఏం చెప్తున్నామంటే హాస్పిటల్స్కి కానీ హెల్త్కి కానీ ఇంకేం కావాలి అన్నప్పుడు ఒక డోనర్ చెప్పారు, నేను ఫుడ్ పెట్టడానికి రెడీగా ఉన్నాను అని. సో ఫుడ్కి జగనన్న గోరుముద్ద ఉంది, కానీ ఆ ఫుడ్ సప్లై చేయటానికి పిల్లలతో పాటుగా గవర్నమెంట్ హాస్పిటల్స్లో అటెండెంట్స్కి ఫుడ్ సప్లై చేయడానికి మనకి అక్షయ పాత్ర ఫౌండేషన్, హరే కృష్ణ మూమెంట్ వాళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళు ఒక ట్రాన్స్పోర్ట్ అడిగారు. మాకు ఒక నాలుగు లక్షల రూపాయలతోటి ట్రాన్స్పోర్ట్ ప్రొవైడ్ చేయగలిగితే మేము డిఫరెంట్ హాస్పిటల్స్లో పేషెంట్స్ దగ్గరుండి అటెండెంట్స్ చాలా ఇబ్బందులు పడుతున్నారు ఫుడ్ కోసం, వాళ్ళకి సప్లై చేయడానికి మేము ఫ్రీగా మేము సప్లై చేస్తాం. మాకు ఆ చిన్న గ్యాప్ ఫుల్ఫిల్ చేస్తే డోనర్స్ తోటి దాన్ని ఎక్కువ మంది లబ్ధి పొందేలాగా చేయగలుగుతామని వచ్చినప్పుడు ఆ వెహికల్ డొనేట్ చేయడం జరిగింది. దానితోటి వాళ్ళు డిఫరెంట్ హాస్పిటల్స్కి, అటెండెంట్స్కి, పేషెంట్స్కి ఎవరైతే అన్రీచ్డ్ ఉన్నారో నిజంగా పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇటువంటి ఫుడ్ ఇవ్వటం అనేది జరుగుతుంది. అంటే గవర్నమెంట్ ప్రొవైడ్ చేసేటువంటి బేసిక్ కమ్యూనిటీస్తో పాటుగా ఇంకా వాళ్ళ కోఆపరేటివ్స్గా చేయటము, మీరు ఇందాక చెప్పారు ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ చేస్తున్నారు. సో ఎన్జిఓస్ రోలు కొంచెం దశ దిశ మార్చుకోవాల్సి వచ్చింది ఇప్పుడు నిజంగానే. As because government itself has become an N G O, the role of N G Os has now been change and we need to develop ourselves into the other requirements which can improve the impoverished children who are who are really vulnerable.